రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు పాకాల Srihari Rao. నేను తెలంగాణ రైతు రక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. వ్యవసాయము గిట్టుబాటు కాక రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రైతులందరూ ఆర్థికంగా చిన్నాభిన్నమై ప్రైవేట్ అప్పుల పాలై అధిక వడ్డీలు చెల్లిస్తూ దుర్భర జీవితం గడుపుతున్నారు. నెల ఒక్కటికి రెండు నుంచి మూడు శాతం వడ్డీ చొప్పున ఒక రెండు లక్షల రూపాయలు ప్రైవేట్ అప్పు చేసినటువంటి రైతు సంవత్సరానికి కట్టుతున్న వడ్డీ యాభై వేల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు ఉంటుంది. ఇదే రెండు లక్షల రూపాయలు రైతుకు బ్యాంకు నుంచి లభించినట్టయితే రైతు చెల్లించాల్సిన వడ్డీ కేవలం ఇరవై వేల లోపు మాత్రమే ఉంటుంది. అనగా రైతుకు సంవత్సరానికి రెండు లక్షల అప్పు పైన ముప్పై వేల నుంచి యాభై వేల వడ్డీలో మిగులుబాటు కలిగి రైతు ఆర్థికంగా బలపడే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో మహిళా స్వయం సహాయక గ్రూపులు, బృందాలు బ్యాంకుల నుంచి తీసుకుంటున్నటువంటి రుణాలు నూటికి నూరు శాతం తిరిగి సకాలంలో చెల్లిస్తున్నందున వారికి మరిన్ని రుణాలు ఇవ్వడానికి బ్యాంకులన్నీ ముందుకు వస్తున్నవి. ఇదే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం పూనుకొని రైతులు పది పన్నెండు మందిని ఒక గ్రూప్ లాగా సమిష్టి బాధ్యత గల రైతుల గ్రూపులు ఏర్పాటు చేసి బ్యాంకులతో మాట్లాడినట్టయితే బ్యాంకులు నిస్సందేహంగా వారికి రుణాలు ఇవ్వడానికి ముందుకు వస్తుంది. ఇట్టి చర్యతో రైతులు ఆర్థికంగా నిలదొక్కునే అవకాశం ఉంటుంది. దీనితో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా పైన కానీ కేంద్ర ప్రభుత్వ ఖజానా పైన కానీ ఒక్క రూపాయి కూడా భారము పడదు. మరియు బ్యాంకులకు వ్యవసాయానికి సంబంధించిన లావాదేవీలు గణనీయంగా పెరుగుతాయి. అన్నిటికీ మించి తరతరాలుగా రైతులను పీల్చి పిప్పి చేస్తున్నటువంటి ప్రైవేట్ అప్పుల అధిక వడ్డీ భారం నుంచి రైతులందరూ శాశ్వతంగా బయటపడే అవకాశం ఉంది. తోటి రైతులందరూ మీరు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు గాను వెంటనే పూనుకొని ఏ విధంగా ముందుకు పోవాలో మీ అభిప్రాయాలను కామెంట్ రూపకంగా తెలిపి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి పెంచాలని కోరుతున్నాను. నమస్కారం.